Friends, welcome to my channel. Friends, ఈరోజు అయితే మేము మళ్ళీ కొత్త వంటతో మీ ముందుకు వచ్చినాం అనమాట. చాలా రోజుల తర్వాత మళ్ళీ మన దాంట్లో చికెన్ వీడియో అయితే వస్తున్నది. చికెన్ అయితే మనము వేరే కొత్తగా అయితే ట్రై చేస్తున్నాం అనమాట. ఎందుకంటే పుచ్చకాయ చికెన్ అని కొత్త కనిపెట్టినాము. పుచ్చకాయ చికెన్ ఎలా తయారు చేస్తాం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Start camera. Chicken అయితే ఫస్ట్ చికెన్ అయితే ఈ రకం కడుక్కొని కలిసి మనం ఇక్కడ చికెన్ అయితే వేసుకోవాలన్నమాట. మా తమ్ముడు అయ్యప్పరా.
హాయ్ ఫ్రెండ్స్,
మనోడు మనోహర్ పుచ్చకాయ చికెన్ అంటే నేను చేస్తాను చెప్పాడు, అందుకోసం మా తమ్మునితో తయారు చేస్తున్నాము. ఆయమైతే ముందుగానే పొయ్యి అయితే వెలిగిస్తున్నది అనమాట. పాపం చాలా కష్టపడుతున్నది, పొయ్యి వెలిగిస్తున్నది. చెప్పు ఒకసారి హాయ్ చెప్పు.
హాయ్.
ఫస్ట్ టైం అయితే మనం ఇంకా మనకి ఎంత కావాలంటే అంత ఆయిల్ వేసుకో, తీసుకో. మనం కొద్దిగా అయితే ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఆయిల్ వేసిన తర్వాత అక్కడైతే మనకి పసుపు, ఇక్కడైతే ఉప్పు, ఇక్కడ మనం తగినంత అయితే దీనికి సరిపడదంటే సాల్ట్ అనమాట.
సాల్ట్.
మొత్తం అయితే మిక్స్ చేసుకొని పెట్టేసుకున్నాము. ఇంకా అల్లం పేస్టు, అల్లం కొత్తిమీర, ఆ పసుపు, అది అందుకో పసుపు, పసుపు. ఇప్పుడైతే మొత్తం అంతా రోస్ట్ చేసుకోవాలన్నమాట. మొత్తం రోస్ట్. మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకోవాలా, ఇంకా బాగుంటుంది అన్నమాట, మనకి టేస్ట్ వస్తుంది చికెన్. మనకు సరిపడినంత కారం అయితే వేసుకుందాం అనమాట. ఒక రెండు గంటలు వేసుకున్నాం, కలుపుకోవాలా ఫ్రెండ్స్. కారం అయితే వేసేసుకున్నాము. మేమైతే కారం ఎక్కువ తింటాం కాబట్టి అది కారం ఎక్కువ వేసుకున్నాం అనమాట.
బ్యాక్ వచ్చి ఓపెన్ కెమెరాలో
ఒక రెండు నిమిషాలు మనము ఇదే రకంగా కొద్దిగా కలిపిన తర్వాత పెట్టుకున్నట్లయితే బాగుంటుంది అనమాట. స్టార్ట్ మనం ఒక రెండు సెకండ్లు పొయ్యి అయితే స్టార్ట్ చేసుకున్నాం అనమాట. అయితే టమాటాలు కూడా ఈ రకంగా అయితే కలుపుకోవాలన్నమాట. మనమైతే ఇప్పుడు ఫ్రెండ్స్, మనోడైతే కొత్త స్పెషల్ అనమాట. ఏ రకంగా చెప్పినాడు అంటే పుచ్చకాయ చికెన్ తింటే మామూలుగా ఉండదు అంటున్నాడు. అందుకోసం అయితే పుచ్చకాయ చికెన్ అయితే చేస్తున్నాం అనమాట ఈరోజు. ఏ రకంగా ఉంటుందో చూద్దాము. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మీరు ఎవరైనా కానీ పుచ్చకాయ చికెన్ ఎలా తయారు చేసినట్టుంటే ఒకసారి కమెంట్ చేయండి. కొత్త కొత్త వీడియోలు అయితే వస్తాయి, కొత్త కొత్తగా ఉంటాయి, టేస్ట్ కూడా మామూలుగా ఉండదు.
కొంచెంసేపు ఉడికిస్తాం.
ఒక ఐదు నిమిషాలు ఉడికిద్దాము. ఫ్రెండ్స్, చాలా కష్టమైంది, ఎందుకంటే పుచ్చకాయ చేసి పగిలిపోవడానికి దగ్గరికి వచ్చేదా.
వంపు ఇట్లా వంపు కిందికి.
పుచ్చ పుచ్చకాయ చికెన్ అయితే రెడీ అయిపోయింది.
అది కాదులే, సర్వదింకా.
ఓకే, షేర్ అయితే ఓకే డన్. ఇక్కడ తీసుకోండి రా.
గంట గంట.
ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు తండు అది పుచ్చకాయ చికెన్ చేసినాం కదా, తింటున్నాము. టేస్ట్ ఎట్టుందో ఒకసారి చేద్దాము. మనోడు ఏరా దాంట్లోకి ఎక్కి ఎట్టుంది మనోడు తమ్ముడు చూస్తాడు ఒకసారి. ఈ చికెన్ బచ్చరా రా ఓకే.
కింద పెట్టేవాడికి.
టక్క టక్క టక్. పుచ్చకాయ చికెన్ అయితే రెడీ అయిపోయింది. మేమైతే ఇంకా ఆల్రెడీ ప్లేట్లకి అయితే వేసుకుంటున్నాము అప్ప. ఎలా ఉందో టేస్ట్ అయితే ఒకసారి చూద్దాం అనుకు అనుకుంటున్నాము. ప్లేట్లో అన్నం అయితే వేసుకున్నాము. ప్లేట్లన మనోడికైతే ఇంక చికెన్ ముక్కలు అయితే వేసేసినాము. నేను కూడా ఉన్నాను తింటున్నామట. మనమైతే ఇంకా మనోడు ఒకేసారి చెక్ చేద్దామని చెప్పేసి పుచ్చకాయ చికెన్ రెడీ చేసినాడు అన్నమాట. మాకు వడ్డిస్తుంది, ఈమె మాట్లాడుకోకుండా మౌనం పాటించింది. పుచ్చకాయ చికెన్ ఏ రకంగా ఉండదో ఒకసారి అయితే చూసుకేసి అయితే చెప్పేస్తామప్ప. ఆ రైస్ అయితే చాలా వేడివేడిగా అయితే ఉండదు. చేయి కలుపుతుంటే చాలా ఇబ్బందికరం అయిపోయింది. మనోడు అయితే తినేసినాడు. ఎలా ఉందిరా అంటే చాలా సూపర్గా ఉంది అయితే అంటున్నాడు, చాలా బాగుంది అన్నాడు. ఓకే ఫ్రెండ్స్, మీరు కనుక కొత్తగా ట్రై చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మన ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్కి సపోర్ట్ చేయండి. చూసిన వాళ్ళు మన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మన ఛానల్ కంపల్సరీ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అప్ప. మంచి మంచి వీడియోలు అయితే వస్తాయి, కొత్త కొత్త వీడియోలు అయితే వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, మనమైతే మాత్రంకి ఫుల్ అయితే ఛానల్ అయితే రన్ చేద్దాం. మీరు మాకు సపోర్ట్ చేస్తారు. Bye bye friends.